తెనాలి సిటీ దారి దోపిడీదారులు చే హత్యకు గురైన బీసీ సోదరుడు చింతకాయల సాయి శ్రీనివాస్ గారి కుటుంబాన్ని ఆర్పీఐ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు పల్నాటి నాగరాజు ఆధ్వర్యంలో పరామర్శించిన ఆంధ్రప్రదేశ్ ఆర్పీఐ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పిట్టా వరప్రసాద్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మత్తే బాబీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు దొడ్డ నాగమల్లిరాజు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధ్యక్షులు పిట్టా వరప్రసాద్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం తక్షణమే ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని, రాష్ట్రంలో గంజాయి అక్రమ రవాణాను అరికట్టాలని, హతుడు చింతకాయల శ్రీనివాస్ తల్లి చింతకాయల సుజాత గారికి 25 లక్షల ఎక్స్గ్రేషియా, 5,000 పింఛన్ అందించాలని అన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మత్తే బాబీ ఈ కుటుంబాన్ని ఆర్థిక సాయం చేసి ఆదుకోవడమే కాక ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు దొడ్డ నాగమల్లి రాజు పాల్గొన్నారు.